ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో విచిత్ర పరిస్థితి నెలకొంది. రష్యాలోకి తమ దళాలు అంతకంతకూ చొచ్చుకుపోతున్నాయని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పొంగిపోతున్నాడు. కానీ మరోవైపు ఉక్రెయిన్లోని పోక్రోవిస్క్ నగరం దిశగా రష్యా సైనికులు వడివడిగా అడుగులు వేస్తున్నారు. క్రమంగా పుతిన్ ఆర్మీ ఈ నగరానికి చేరువవుతోంది. సిటీ వాసులు సురక్షిత ప్రాంతాలకు తరలివెళ్లాలని స్థానిక అధికారులు ఇప్పటికే హెచ్చరించారు. రష్యా సేనలు శరవేగంగా దూసుకొస్తున్నాయని ప్రకటించారు. టైం వేస్ట్ చేయకుండా తట్టాబుట్టా సర్దుకొని వెంటనే నగరాన్ని వీడాలని అధికారులు స్పష్టం చేశారు. దాంతో ఇప్పుడు వారంతా పశ్చిమ ఉక్రెయిన్ వైపు తరలిపోతున్నారు. అక్కడ వీరికి ప్రత్యేక శిబిరాల్లో ఆశ్రయం కల్పించేందుకు ఏర్పాట్లు చేశారు. ఉక్రెయిన్లో ముఖ్య లక్ష్యాలుగా రష్యా ఎంచుకున్న నగరాల్లో పోక్రోవిస్క్ కూడా ఉంది. కాబట్టి ఈ నగరం కూడా పుతిన్ ఖాతాలో పడ్డట్టేనని తాజా పరిణామాలను బట్టి అర్థమవుతోంది. ఇక మరోవైపు పుతిన్ సేన దృష్టిని తమ సరిహద్దు ప్రాంతాల నుంచి రష్యా భూభాగం వైపు మళ్లించేందుకు ఉక్రెయిన్ ప్రయత్నిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా రష్యాలోని కుర్స్క్ ప్రాంతంలోకి చొచ్చుకెళుతోంది. రెండున్నరేళ్లుగా ఇరు దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం తీరుతెన్నులను మార్చే ఉద్దేశంతో ఈ సాహసోపేత నిర్ణయాన్ని తీసుకుంది. అయితే డొనెస్క్ ప్రాంతంలోని పోక్రోవిస్క్ సిటీతో పాటు దాని సమీపంలోని ఇతర పట్టణాలపై రష్యా దాడులు పెరిగాయి. కుర్స్క్ ప్రాంతంలోని ఆరువేల జనాభా కలిగిన సుద్దా పట్టణం గురువారం ఉక్రెయిన్ బలగాల వశమైన సంగతి తెలిసిందే. అక్కడికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని గోర్దీవ్, రుస్కోయే, పోర్చెనోయ్ ప్రాంతాల్లోకి చొచ్చుకొచ్చేందుకు జెలెన్స్కీ సేన ప్రయత్నించింది. దీన్ని తాము తిప్పికొట్టామని రష్యా రక్షణ శాఖ శుక్రవారం ప్రకటించింది. ఉక్రెయిన్ దళాలు రష్యా భూభాగంలోకి చొరబడటమంటే పులి నోట్లో తలపెట్టడమే అని కొందరు విశ్లేషకులు అంటున్నారు. రష్యా భూభాగాన్ని ఆక్రమించటం ద్వారా ప్రెసిడెంట్ పుతిన్ దృష్టిని మరల్చటం, అలాగే ఆయన్ని శాంతి చర్చలకు రప్పించటం అనేవి బహుశా ఉక్రెయిన్ ప్లాన్లో భాగం కావచ్చు. కానీ ప్లాన్ రివర్స్ అయితే ఉక్రెయిన్ రెండు విధాలుగా నష్టపోతుంది. మరింత భూభాగాన్ని రష్యాకు కోల్పోవచ్చు. తాజా అప్డేట్స్ను చూస్తుంటే జరుగుతున్నది అదే అనిపిస్తోంది.